ఉన్నత చదువులు చదివిన యువతకు తగిన సర్కారు కొలువులు దక్కితే వారి ఆనందానికి అవధులే ఉండవు. ప్రయోజకులైన పిల్లలను చూసి తల్లిదండ్రులు ఉబ్బి తబ్బిపోతారు. సరిగ్గా అలాంటి సన్నివేశాలే హైదరాబాద్ రాజ్ బహదూర్ వెంకటరామిరెడ్డి పోలీస్ అకాడమీలో జరిగింది. ఇటీవల అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కొలువు సాధించిన తొంభై ఆరు మందికి పాసింగ్ అవుట్ పరేడ్ డ్రిల్ నిర్వహించారు. ఆ మధుర క్షణాలను స్వయంగా చూసి తల్లిదండ్రులు మురిసిపోయారు.
అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లుగా ఇటీవల కొలువులు సాధించిన వారికి హైదరాబాద్లోని రాజ్ బహదూర్ వెంకటరామిరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీలో నాలుగు నెలల శిక్షణిచ్చారు. ఆ ఉద్యోగాలకు నూట పదమూడు మంది ఎంపిక కాగా తొంభై ఆరు మంది శిక్షణ పూర్తి చేసుకున్నారు. శిక్షణ అనంతరం నిర్వహించిన పాసింగ్ అవుట్ పరేడ్కు రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar, police academy director Abhilash Bisht, పలువురు అధికారులు, ఉద్యోగుల కుటుంబ సభ్యులు హాజరయ్యారు. శిక్షణ పొందిన అసిస్టెంట్ వెహికల్ ఇన్స్పెక్టర్ల నుంచి గౌరవ వందనం స్వీకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు రవాణా శాఖలో అనేక సంస్కరణలు తెచ్చినట్లు వివరించారు. రవాణా శాఖలో ఉత్తమ సేవలతో దేశానికి తెలంగాణ దిక్సూచిగా తయారవుతోందని తెలిపారు. శిక్షణలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి మంత్రి పొన్నం ప్రభాకర్ బహుమతులు అందించారు. శిక్షణలో నేర్చుకున్న వాటిని ఉన్నతాధికారులు, కుటుంబ సభ్యుల ముందు ఆకట్టుకునేలా ప్రదర్శించారు.
కొత్తగా నియమింపబడ్డ ఏఎంవీఎల్ కానీ రవాణా శాఖలో ఇప్పటికే పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరి ఆకాంక్ష ఈ రోజు పెరుగుతున్నటువంటి ప్రమాదాల్లో చనిపోతున్న సంఖ్యను తగ్గించేటువంటి ప్రయత్నం, వెహికల్ ఫిట్నెస్ కావచ్చు, డ్రైవింగ్ సిస్టమ్ కావచ్చు, ట్రాఫిక్ అవేర్నెస్ కావచ్చు, పిల్లల్లో సహా తీసుకొచ్చి రవాణా శాఖ తరఫున కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి కొంత నియమ నిబంధనలను కఠినంగా చేస్తూ రవాణా శాఖ పనితీరును మెరుగుపరుస్తూ ఎక్కడ కూడా యాక్సిడెంట్స్ లేకుండా కొంత క్రమశిక్షణతో మెలిగే విధంగా ఈరోజు ఈ శిక్షణ ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తున్నాను. తప్పకుండా నూతనంగా ఈరోజు ఏఎంవీఎల్ శిక్షణ పొందినటువంటి వాళ్ళు మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి ట్రైనింగ్ కూడా తీసుకొని వాళ్ళు ఏ విధంగా వ్యవహరించాలో శిక్షణ పొంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో రవాణా శాఖ ప్రత్యేకమైనటువంటి విధి నిర్వహణలో ఈ రాష్ట్రంలో గొప్ప పేరు తెచ్చుకుంటుందని రవాణా శాఖ మంత్రిగా ఆకాంక్షిస్తూ శిక్షణతోటి, క్రమశిక్షణతోటి రవాణా పరమైనటువంటి అంశాల్లో ఈ తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలిచే విధంగా పనిచేసేటువంటి ప్రయత్నం కొనసాగిస్తాం.
మోటార్ వాహనాల చట్టం, భారత న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, భారత నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి క్రిమినల్ చట్టాలపై నాలుగు నెలల పాటు శిక్షణ ఇచ్చారు. రోడ్డు భద్రత, రహదారి ప్రమాదాల సాంకేతిక విశ్లేషణ, కమ్యూనికేషన్ నైపుణ్యాల్లో తర్ఫీదు పొందారు. ఉద్యోగం కోసం ఎంతో కష్టపడి చదివామని, చివరకు విజయం సాధించి ప్రజాసేవలో భాగం కావడం గర్వంగా ఉందని శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులు సంతోషం వ్యక్తం చేశారు.
నేను ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ బ్యాచ్ సివిల్ ఎస్ఐగా వర్క్ చేశాను ఫోర్ ఇయర్స్. తర్వాత దీనికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మాకు ఫోర్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చారనమాట. ఆల్రెడీ నాకు వన్ ఇయర్ ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఫోర్ మంత్స్ ట్రైనింగ్ నాకు పెద్ద డిఫికల్ట్ ఏం అనిపించలేదు. ఇక్కడ మాకు ట్రైనింగ్లో మా ఇండోర్ ఫ్యాకల్టీ కానీ అవుట్డోర్ ఫ్యాకల్టీ కానీ చాలా సపోర్టివ్ ఉండే అనమాట. పర్టికులర్గా మాకు స్పెసిఫిక్గా కేఆర్ అండ్ కాన్సన్ట్రేట్ చేసి మాకు ట్రైనింగ్ బాగా చేపించారు. బట్ ఇందులో వచ్చి నేను పరేడ్ కమాండర్ చేయడం నాకు చాలా హ్యాపీనెస్ హ్యాపీనెస్ అది నేను ఇంకా డిస్క్రైబ్ చేయలేను అనమాట. అంత హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
సో ఇక ఎట్లుంటుంది మన యూనిఫామ్ జాబ్ అనేది, మనకు ఒక హాలిడే ఉండదు, ఏముండదు. సో అట్లా ఆల్రెడీ బాగా మెంటల్గా ఫిట్ చేశారు మమ్మల్ని. ఫిజికల్గా కూడా చాలా ఫిట్నెస్ బాగా వచ్చింది మాకు. త్రీ కేఎం కానీ అవన్నీ కంప్లీట్ చేస్తే చాలా బాగుంటుండే. ఫ్యాకల్టీ మొత్తం ఇండోర్ కానీ వీళ్ళు కానీ చాలా ప్రోత్సహించారు మమ్మల్ని.
నాన్న ముప్పై ఏళ్ళు ఆర్మీలో కష్టపడ్డాడు. నాకు కూడా ఎప్పుడైనా యూనిఫామ్ ఫోర్సెస్లో రావాలని చాలా ఇష్టం ఉంది. మా ఫ్యామిలీలోనే మొదటి వ్యక్తి అవ్వడం నాకు చాలా సంతోషం ఉంది. మా నాన్న ఎంత కష్టపడ్డా నేను అదే అదే విధంగా కష్టపడి జాబ్ తెచ్చుకున్నాను. అదే విధంగా కష్టపడి సమాజానికి, రాష్ట్రానికి మంచి పేరు తెప్పిస్తానని కోరుకుంటున్నాను.
తమ పిల్లలు ఉన్నత స్థాయి ఉద్యోగాలు సాధించడంపై కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
నేను ముప్పై సంవత్సరాలు ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యాను. మా అబ్బాయి నేను అందుకోని ఆఫీసర్ను తను అందుకున్నాడు. చాలా హ్యాపీ. అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్కు సంబంధించిన నౌకర్ అంటే చాలా ఇష్టం కాబట్టి నా కోరికను మన్నించి మా బాబు ఇందులో జాయిన్ అయినందుకు చాలా సంతోషం సార్.
యాక్చువల్లీ మా పా మా పాపకి assistant motor vehicle inspector job వచ్చినందుకు రియల్గా కూడా చాలా హ్యాపీగా ఉన్నాం మేము. అయితే రెండు మూడు సార్లు పోస్ట్పోన్ అయ్యి మూడోసారి ఎగ్జామ్ జరగడం కొంచెం డౌట్ ఉండే. ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టి దాదాపుగా నూట పదమూడు మంది పిల్లలకి ఈ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ఇవ్వడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. నిజం కూడా పిల్లలు దాదాపుగా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత రెండు నుంచి మూడు సంవత్సరాలు మా పాప ఎంతైతే కష్టపడింది అనేది మేము నిజంగా దగ్గరుండి చూసినాము. ఆమె ఏదైతే కష్టపడిందో ఆ కష్టానికి ఫలితం దక్కిందని చెప్పేసి మేము ఈరోజు చాలా నా ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉంది.
ఎట్లా అంటే ఇద్దరు ఆడపిల్లలు ఏం చేస్తారు, ఏం అవ్వదు, ఒక అబ్బాయి ఉంటే బాగుండు కదా ఇంట్లో, అలా అంటూ ఉంటూ వచ్చారు అందరూ. సో వాళ్ళందరికీ ఎలా ఎలా సమాధానం చెప్పాలి అనుకుంటూ ఉన్నప్పుడు సో ఇద్దరికి ఇలా జాబ్స్ రావడం చాలా హ్యాపీగా కూడా ఉంది. ఇద్దరికి ఒకేసారి రావడం, ఓకే ఆడపిల్లలు కూడా చదివిస్తే ఇలా అవుతారు, వాళ్ళకు కూడా వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల్ని చదివించాలి అన్న ఒక వచ్చింది. సో దానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
దేశంలోనే తెలంగాణను ఆదర్శంగా నిలిపేలా అనుక్షణం పనిచేస్తామని తొంభై ఆరు మంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు విశ్వాసం వ్యక్తం చేశారు.